కీర్తనలు రెండవ అధ్యాయము. ఇది దావీదు రచించిన కీర్తన. కొద్ది రోజుల క్రితం మనము రెండవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాలను ధ్యానం చేస్తాం. ఇది దావీదు రచించిన కీర్తన అని ముందుగానే మీకు చెప్పి ఉన్నాను. దావీదు రచించిన ప్రవచనాత్మకమైన కీర్తన ఇది. క్రీస్తు గురించిన ప్రవచన కీర్తన ఇది. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు గురించి సాక్ష్యము చెప్తున్న కీర్తన. అంత్యకాలంలో క్రీస్తు గురించిన ప్రవచనము నెరవేర్పు కీర్తన. అంత్యకాలంలో క్రీస్తు యొక్క అధికారం గురించిన కీర్తన. నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను. ఈ మాటలు క్రీస్తునకు సంబంధించినవి, మనకు సంబంధించినవి కావు. మనము వాటిని తీసుకోవడానికి, మనము వాటిని ఆపాదించుకోవడానికి వీలు లేదు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చిన అధికారము ఎనిమిదవ వచనంలో మనము చూస్తాం. భూరాజులు యెహోవాకు అభిషక్తునికి విరోధముగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ ప్రవచనం యేసుక్రీస్తు కాలంలో నెరవేర్చబడుతుంది. ఆయన తన కుమారునిగా తండ్రి అయిన దేవుడు సాక్ష్యమించిన ఆ ప్రవచనము కూడా బాప్తిసమిస్తున్న సమయంలో నెరవేర్చబడుతుంది. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. నిజానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మొదటిసారి వచ్చినప్పుడు తాను దీనునిగా వచ్చి పాప శరీరాకారంతో వచ్చి మన పాపాలకు ప్రాయశ్చిత్తంగా తను శిలువలో బలి అయి మనల్ని పాప విముక్తినిగా చేశాడు. మొదటిసారి వచ్చిన ఉద్దేశము మనుషులందరి కొరకు వచ్చాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు, పాపులైన మనల్ని రక్షించుటకు వచ్చాడు. శిలువలో బలి అయ్యాడు, మన కోసం మరణించాడు, తిరిగి లేచాడు, మరణపు ముళ్ళును విరిచాడు, మరణాన్ని జయించాడు, మన పాపాల నుంచి విముక్తినిచ్చాడు. నిజానికి భూమిలో ఉన్న వాటన్నిటికి నిజమైన హక్కుదారు యేసు ప్రభు వారు. అవి పూర్తిగా ఆయన స్వాధీనంలో ఉన్నదా అంటే లేదు. మనమైన స్వాధీనంలో ఉన్నవారు, మనలో ఆయన ఉన్నాడు, మనల్ని ఆయన ప్రత్యేకించుకున్నాడు. కానీ పూర్తిగా సంపూర్ణముగా ఆయనకు స్వాధీనము అయ్యే సమయము, ప్రత్యక్షంగా స్వాధీనం అయ్యే సమయం రాబోతుంది, హస్తగతమయ్యే గడియ రాబోతుంది. దాని గురించిన విషయాలను ఇక్కడ మాట్లాడుతున్నాడు దావీదు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఆయన సమయం రాబోతుంది. ఆయన సమయం వచ్చినప్పుడు అది ఎవరు ఆపలేరు. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయం పదిహేను నుండి పద్దెనిమిది వచనాలు. ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు, ఈ లోకరాజ్యము మన ప్రభు రాజ్యము, ఆయన క్రీస్తు ఆ రాజ్యం ఆయన ఆయన యుగ యుగములు ఏలుననెను. ఏడవ దూత బూర ఊదినప్పుడు జరిగే సంగతులు, ఈ లోకరాజ్యము, పరలోక రాజ్యము, ఇవన్నీ కూడా క్రీస్తు అయిపోతాయి.
ఈ రాజ్యం కూడా క్రీస్తు రాజ్యమే. ఇక్కడ కూడా క్రీస్తు యొక్క రాజ్యం ఉంది. కానీ సంపూర్ణంగా ప్రత్యక్షంగా క్రీస్తు రాజ్యము ఇంకా రాలేదు. క్రీస్తు రాజ్యం రాబోతుంది. ప్రత్యక్షంగా క్రీస్తు రాజ్యము ప్రత్యక్షంగా క్రీస్తే స్వయంగా ఏలుబడి చేసే సమయం రాబోతుంది. వర్తమాన కాలము భూతకాలంలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. రాబోతున్న దినాల్లో వర్తమానంలో ఉన్నవాడు, భూతకాలంలో ఉన్నవాడు, ఇప్పుడు ఉన్నవాడు, గడిచిన కాలంలో ఉన్నవాడు, నీవు ఇప్పుడు ఏలుచున్నావు, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఏడవ దూత బూర ఊదినప్పుడు జరిగే సంగతులు ఇవి. ఆ సమయం రాబోతుంది. నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలమిచ్చుటకు, వారిని కొద్ది వారిని భూమిని నశింపజేయుటకు, పరిశుద్ధులకు నీ ప్రవక్తలకు ఫలమునిచ్చుటకు, అన్యాయం చేయవారికి తీర్పు ఇవ్వడానికి సమయం రాబోతుంది. ఆ సమయము గురించిన ప్రవచనాత్మకమైన అధ్యాయమే రెండవ కీర్తన. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి నాలుగవ వచనంలో కూడా అంత్యకాలంలో జరిగే సంగతులను ఆనాడే ప్రవక్త అయిన యెషయా గారు రాశారు. అంత్య దినములలో పర్వతములపైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలంలో సీయోనులో నుండి ధర్మశాస్త్రము యెరూషలేములో నుండి యెహోవాకు బయలు వెళ్ళెను. జనులు గుంపులు గుంపులుగా వచ్చి యెహో యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళుదము రండి, ఆయన మన మార్గముల విషయమే మనకు బోధించచ్చు, మనము ఆయన త్రోవలలో నడుతామని చెప్పుకొందురు. ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు న్యాయము తీర్చును, ఆయన జనములకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈట్లను మచ్చకత్తులుగాను సాగగొట్టుదురు. జనం మీదికి జనము ఖడ్గమెత్తక ఇండును. ఆనాడే ప్రవక్త అయిన యెషయా గారు కూడా అంత్యకాలంలో జరిగే సంగతులను ఇక్కడ రాశాడు. ఆయన యెరూషలేం మీదికి దిగబోతున్నాడు. ఆయన రెండవ రాకడలో యెరూషలేం మీదికి దిగబోతున్నాడు. జనులందరూ గుంపులు గుంపులుగా వస్తారు. ఆయన అందరికీ న్యాయం తీరుస్తాడు, అన్యజనులకు తీర్పు తీరుస్తాడు. జనం మీదికి జనం ఇక ఖడ్గమెత్తకుండా ఉంటుంది. ఇప్పుడు జనం మీదికి జనం లేస్తుంది. జనం మీదికి జనం లేసి యుద్ధాలు జరుగుతున్నవి. కానీ ఆయన కాలంలో జనం మీదికి జనం లేవరు. ఆయన సింహాసనం అన్నిటికంటే ఎత్తుగా ఉంటుంది. జనములను సొత్తుగా, భూదిగంతములను స్వాస్థ్యముగా తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తుకు అప్పగించే సమయం రాబోతుంది. కుమారుడైన యేసుక్రీస్తు వారు ఏలే సమయం రాబోతుంది. సమస్తాన్ని ప్రత్యక్షంగా ఏలడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇనుప దండముతో వారిని నలగొడతాడు. కుండను పగలగొట్టు ముక్క చెక్కలుగా వారిని పగలగొడతాడు.
తండ్రిని అంటే తండ్రి ఇచ్చిన దాన్ని క్రీస్తు నాశనము చేస్తాడా అంటే నాశనము చే చేయడు. క్రీస్తు ఇచ్చిన దాన్ని నాశనం చేయడు. కానీ తిరుగుబాటు చేసేవారిని ఆయన తుత్తునియలుగా చేస్తాడు. క్రీస్తునకు వ్యతిరేకంగా ఉన్నవారిని, క్రీస్తు వ్యతిరేకత కలిగిన వారిని ఆయన తుత్తునియలుగా చేసే సమయం రాబోతుంది. తిరుగుబాటు చేసేవారిని తుత్తునియలుగా చేస్తూ భక్తిహీనులను నలగగొట్టే సమయం రాబోతుంది. క్రీస్తునకు సమస్త అధికారము ఇవ్వబోతున్న సమయం రాబోతుంది. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, ఇదిగో పరలోకం తెరవబడి ఉంటే చూచితిని, అప్పుడు తెల్లని గుర్రము ఒకటి కనబడెను, దాని మీద కూర్చున్నవాడు నమ్మకమైన వాడు, సత్యవంతుడు అనే నామం గలవాడు. యేసుక్రీస్తు వారు యెరూషలేమునకు వస్తున్న మార్గంలో గాడిద పిల్లనెక్కి యెరూషలేములో ప్రవేశించాడు. కానీ రెండవ రాకడ సమయంలో ఆయన తెల్ల గుర్రం ఎక్కి రాబోతున్నాడు. ఆ తెల్ల గుర్రం పైన కూర్చున్నవాడు నమ్మకమైన వాడు, సత్యవంతుడు. నేనే మార్గమును సత్యమును జీవమునని ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికిన మాట. సత్యవంతుడు, ఆయన నామమే సత్యవంతుడని నామం. ఆయన నీతిని బట్టి విమర్శ చేసి యుద్ధము జరిగించేవాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉండెను. ఆనాడు దీనుడిగా వచ్చాడు మానవ స్వరూపంలో, కానీ ఇప్పుడు అగ్ని జ్వాలల వంటి కన్నులతో ఉన్నవాడు. దేవుని వాక్యం అనే నామము ఆయనకు పెట్టబడింది. ఆయన వాక్యమైన దేవుడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణునిగా మన దగ్గర నివసించెను. ఆయన జనములను కొట్టకై తన నోటగల నోట నుండి వాడిగల ఖడ్గము బయలుదేరుతుంది. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. సిలువ వేయబడ్డప్పుడు పైన యూదుల రాజు అని భాషాంతరంలో రాసినట్టే ఆయనకు వస్త్రముల మీద ఆయన నామము రాయబడింది. అక్కడ రాజుల రాజు, ప్రభువులకు ప్రభు అనే నామము ఆయనకి ఇవ్వబడింది. ప్రభువే సమస్తమును స్వాధీనపరుచుకునే సమయం రాబోతుంది. రాజులారా, మీరు వివేకమై కై కలిగి ఉండుడి, భూపతులారా బోధనుండుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. అందుకే ఇవన్నీ జరగబోతున్నాయి. దావీదు రాస్తున్న సమయంలో ప్రవచనము క్రీస్తు గురించిన ప్రవచనం కానీ, లేకపోతే క్రీస్తు రెండవ రాకడ గురించిన ప్రవచనాలు కానీ చాలా తక్కువగా ఆనాటి ప్రజలకు తెలిసింది. కానీ మనకు సంపూర్ణంగా దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథం నుండి అనేక ప్రవచనాత్మకమైన విషయాలు మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఏమైనా ప్రవచనం ఉంది అంటే అది క్రీస్తు యొక్క రాకడ ప్రవచనం మాత్రమే, వేరే ఏ ప్రవచనం అనేది ఉండదు. క్రీస్తు ఎలా వస్తున్నాడు, ఎలా ఆయన భూమిపైకి రాబోతున్నాడు అనేది ప్రవచనాత్మకంగా దావీదు మొదలు అనేక మంది ప్రవక్తలు రచించారు. ఆయన తెల్లని గుర్రమెక్కి రాబోతున్నాడు, యెరూషలేం ఆయన దిగబోతున్నాడు. కాబట్టి భూపతులారా, రాజులారా, రాజ్యాన్ని రాజులారా, మీరు వివేకం కలిగి ఉండుడి, భూమిని స్వాధీనం చేసుకున్న భూస్వాములారా, మీరు బోధనొందుడి, మీరు క్రీస్తు గురించిన బోధను తెలుసుకొనండి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి. భయము, భక్తి, సంతోషం, ఈ మూడిటి కాంబినేషన్ ఎంత బాగుంటుందో. భయం ఉన్న దగ్గర సంతోషము, భక్తి ఉన్న దగ్గర సంతోషం. అంటే క్రీస్తును భయముతో భక్తితో సేవిస్తే మనకు దొరికే ఆశీర్వాదమే సంతోషం. ఒక క్రైస్తవ జీవితంలో భయము భక్తి కలిగి ఉన్నవాడు సంతోషంగా ఉండగలుగుతాడు. క్రీస్తునకు ఆయన సర్వాధికారం ఇవ్వబోతున్న ప్రత్యక్షంగా గ్రేట్ కమిషన్ అని పిలుస్తాము కదా మనము, మత్తయి సువార్తలో ఉంటుంది. ఈ భూమి అందును పరలోకమందును ఆయనకు సర్వాధికారం ఇవ్వబడినది. అయితే ప్రత్యక్షంగా సర్వాధికారం ఇవ్వబడే సమయం, స్వయంగా తనే అధికారి అయి పాలించే సమయం రాబోతుంది. మనకు న్యాయము తీర్చే సమయం రాబోతుంది. అన్ని జనులకు తీర్పు క్రీస్తును నమ్ముకున్న విశ్వాసులందరికీ, క్రీస్తును అనుసరించిన దేవుని పిల్లలందరికీ న్యాయము తీర్చే సమయం రాబోతుంది. కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పేదను. దావీదు పలుకుతున్న మాట. దావీదు చెప్తున్నాడు, మీకు భయభక్తులు అంటే ఏంటో తెలిపేదని. కీర్తన మనం చదువుకుంటే క్రీస్తునందు దేవుని యందు భయము భక్తి ఎలా ఉండాలో ఆయన కీర్తనలు చదువుకుంటే మనకు అర్థమవుతుంది. ఆయన ఎటువంటి పరిస్థితిలో ఉన్న క్రీస్తునందు ఏ విధంగా భయము భక్తి కలిగి ఉన్నాడో, దేవుని యందు భయము భక్తి ఏ విధంగా కలిగి ఉన్నాడో ఆ కీర్తనలు మనము చదువుకోవాలి. బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు పొందుచు బ్రతకాలని ఆశపడేవాడు ఎవడున్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. మేలు చేయుము, కీడును మానివేయము, సమాధానమును వెతుకుము, దానిని వెంటాడుము. ఇవన్నీ నేర్పుతానని దావీదు భక్తుడు అంటున్నాడు. దావీదు రాసిన కీర్తనలు బాగా చదవండి. క్రీస్తునందు భయము భక్తి ఎలా ఉండాలో, దేవుని యందు భయము భక్తి ఎలా ఉండాలో ఆ కీర్తనలు మనకు నేర్పుతాయి, ఆ కీర్తనలు మనకు బోధిస్తాయి. పదకొండవ కీర్తన పదియవ వచనం, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించేవారు మంచి వివేకము కలుగువారు. ఆయన నిత్యము స్తోత్రము కలుగుచున్నది. జ్ఞానము సంపాదించుకోవాలని తలస్తున్నావా? ఆయనకు భయపడడం నేర్చుకో, ఆయనకు గడగడ వనకడం నేర్చుకో. Christianity is a practice. Christianity అంటే చూపించేది, నీ క్రియలలో చూపు. యెహోవా యందు భయము ఉన్నవాడు జ్ఞానం పొందుకుంటాడు. నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యుడు. కీర్తనలు మొదటి అధ్యాయంలో చూస్తాం కదా, దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అతడు ఆకువాడక కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది. అలా మనం ఉండాలంటే దేవునికి భయము భక్తి కలిగి ఉండాలి. దేవునికి మనము సమయం ఇవ్వాలి.
దేవుని యందు సంతోషించాలి. ఆయన సమయం రాబోతుంది. ఆయన సమయం వచ్చినప్పుడు మనందరికీ న్యాయం తీర్చబోతున్నాడు. ఆ విషయమును బట్టి మనము దేవుని యందు సంతోషించే వారమై ఉండాలి. సామెతలు మొదటి అధ్యాయము ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. తెలివిను సంపాదించుకోవాలి అంటే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఈ లోక జ్ఞానం కాదు, నిరర్ధకమైపోతున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు, కానీ దేవుని జ్ఞానమును సంపాదించు. ఈ లోక జ్ఞానము వచ్చేస్తుంది నీకు. ఈ లోక జ్ఞానము నాశనమైపోతుంది. నాశనమైపోతున్న ఈ లోక జ్ఞానం కాదు. ఈ లోక జ్ఞానం మొత్తము మోసమే. ఈ లోక జ్ఞానం మొత్తము అజ్ఞానమే. ఈ లోక జ్ఞానము సంపాదించుకోవడం వల్ల ఎవరిని ఎలా మోసం చేయాలి, ఎవరిని ఏ విధంగా మాటలతో బురిడిగొట్టించాలి, ఈ లోక జ్ఞానమంతా అదే ఉంటుంది. దేవుని జ్ఞానము ఎలా మనము మెదలాలి, ఎలా ఉండాలి, ఎలా నీతిగా బ్రతకాలి, ఎలా న్యాయంగా బ్రతకాలి, చెడ్డ మాటలు పలకకుండా ఎలా మళ్ళీ మనం కాపాడుకోవాలో నేర్పుతుంది. ఈ లోక జ్ఞానము కొద్ది రోజులు నీకు లాభకరంగా ఉన్నా అంతిమంగా అది నష్టాన్నే తీసుకొస్తుంది. పరలోక జ్ఞానము కొద్ది రోజులు నిన్ను అపహాస్యం చేసేలా ఉన్నా అంతిమంగా నీకు అది న్యాయం చేకూరుస్తుంది, నీకు లాభాన్ని ఇస్తుంది, ఏమైనా సంతోషాన్ని ఇస్తుంది, పరలోక రాజ్యాన్ని ఇస్తుంది, జ్ఞానమును వివేకమునిస్తుంది. ఆయన రాజు, ఆయన ప్రభువు, ఆయన అభిషక్తుడు. ఆయన కోపము త్వరగా రగులుకొను. ఆయనను ముద్దు పెట్టుకోండి, కుమారుని ముద్దు పెట్టుకొనుడి. మూడవ వచనంలో ఆయన అభిషక్తుడు. యెహోవాకు ఆయన అభిషక్తునికి విరోధంగా నిలబడుతున్నారు. ఆ సందర్భంలో క్రీస్తు అభిషక్తునిగా, ఆరవ వచనంలో రాజుగా, పన్నెండవ వచనంలో కుమారుడిగా. ముద్దు పెట్టుకోవడం అంటే ఆయనను ఆశ్రయించడం, ఆయనను రాజుగా ఒప్పుకోవడం. ఆయన మన రాజు, ఇశ్రాయేలు మాకు రాజు కావాలి అని సమూయేలుతో మొరపెట్టినప్పుడు దేవుడు చాలా సంతాపపడ్డాడు. దేవుడే రాజుగా ఉండాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు రాజును కోరుకున్నారు. ఆయన రాజు, మన రాజు ఆయనే. ముద్దు అనేది ప్రేమకు సూచన. అఫ్కోర్స్ యూదా కూడా ముద్దు పెట్టాడు, అది మోసానికి సూచన. రాజుగా ఒప్పుకోవడం, ముద్దు పెట్టుకోవడం అంటే. మొదటి సమూయేలు పదియవ అధ్యాయము ఒకటవ వచనంలో సమూయేలు సౌలును అభిషేకించినప్పుడు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలం పోసి అతన్ని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించాడు, తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. రాజుగా ఒప్పుకున్నట్టు, ఆయన అధికారానికి ఒప్పుకున్నట్టు సమూయేలు ప్రవక్త చేసిన దాన్ని బట్టి.
ఆయన కుమారుడు, ఆయనను ఆశ్రయంగా చేసుకోవాలి, ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి, ఆయనను ఆశ్రయించాలి. ఆశ్రయించడం అంటే నమ్మడం, ఆయనను మనం నమ్మాలి. ఆయన యొక్క రాజ్యం రాబోతుంది నమ్మాలి. ఈ ప్రవచనాత్మకమైన మాటలు మీరు నమ్మాలి. దావీదు ఆనాడే రచించిన ప్రవచనాత్మకమైన మాటలు నూతన నిబంధన గ్రంథంలో అనేక సార్లు అది రుజువైనవి. ఆయన రాబోతున్నాడు, కుమారునికి తన స్వాస్థ్యమును అప్పగించబోతున్నాడు. కుమారుడు తండ్రి ఒకరి యొక్క ఒకరి యందు ఒకరు ఉన్నవారు. అదే మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా అంటారు, నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. ఫిలిప్పి వచ్చి అంటాడు, తండ్రిని చూడాలనుకుంటున్నా అంటే ఇన్ని రోజులు నాతో పాటు ఉన్నావా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నవాడు. యోహాను సువార్త పదివ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో నా తండ్రి క్రియలు నేను చేస్తున్నా కాబట్టి నన్ను నమ్మండి అని అంటాడు. నేను తండ్రి యొద్ద నుండి వచ్చానని అనడానికి ఈ సూచన. తండ్రి నా యందు నేను నా తండ్రి యందు ఉన్నానని మీరు నమ్మండి, లేదా నేను చేస్తున్న క్రియలను బట్టేనా నమ్మండి. ఆయన తండ్రి యొద్ద నుంచి వచ్చినాడని చెప్పడానికి అనేక సూచక క్రియలు, అనేక ప్రవచనాత్మకమైన సంగతులు యేసుక్రీస్తు వారు బోధించారు. ఆయన కోపము త్వరగా రగులుకుంటుంది. ఆయన ఇప్పుడు ప్రేమామయుడై ఉన్నాడు, కానీ తీర్పు దినమందు ఆయన మహాభయంకరమైన కోపం గలవాడై ఉన్నాడు. పాపుల పట్ల ఆయన కోపాన్ని చూపించబోతున్నాడు. ఆయన కోపము త్వరగా రగులుకుంటుంది అంత్య దినములలో. ఆయన కోపం మనకు రగులుకొనకుండా, అప్పటి కోపము రగులుకొనకుండా ఇప్పుడే ఆయనను ముద్దు పెట్టుకొని, ఇప్పుడే ఆయనకు విధేయతగా ఆయనను ఆశ్రయంగా చేసుకొని నమ్ముతున్నట్టు ఉండాలి. ముద్దు పెట్టుకోవడం అంటే గౌరవాన్ని ఇస్తున్నట్టు, మర్యాదనిస్తున్నట్టు. మొదటి రాజులు పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆయనను ఇశ్రాయేలు వారిలో బయలునకు మోకాళ్ళకయు నోటితో వారిని ముద్దు పెట్టకయు ఏడు వేల మంది ఇంకను మిగిలియుందురు. బయలునకు ముద్దు పెట్టుకోవట్లేదు వాళ్ళు. ఇశ్రాయేల్లో కొంతమంది ఉన్నారు అంటే వారిని అంగీకరించట్లేదు. బయలు దేవతకు అంగీకరించని వారు అంటే బయలుదేవతకు ముద్దు పెట్టుకోని వారు. మీరు త్రోవ తప్పి నశించెదరు. ఒకవేళ ఆశ్రయించకపోతే త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆయననే ఆశ్రయంగా కలిగి ఆయనను ఆశ్రయించినప్పుడు మనము ధన్యులమవుతాం. సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించు, తమ క్రియలు దుష్క్రియలుగా కనబడుచున్నట్లు వాడు వెలుగు యొద్దకు రాడు. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలంగా చేయబడినవి ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. సత్క్రియలు చేసేవాడి దగ్గరికి వెలుగు వస్తుంది. సత్క్రియలు గలవాడు వెలుగులో ఉంటాడు. ఆ వెలుగు క్రీస్తే. దుష్కార్యము చేసే ప్రతివాడు చీకటిని ప్రేమిస్తాడు, వెలుగును ద్వేషిస్తాడు. కాబట్టి దుష్కార్యము చేయే దేవుని పిల్లలారా, మీరు చీకటిని ప్రేమిస్తున్నది గమనించుకొని మీరు త్వరగా ఆయనను ఆశ్రయించండి, మీరు ధన్యులవుతారు. ఎప్పుడైతే మీరు ఆయన ఆశ్రయించారో మీలో పాపం పెరిగిపోతుంది. మీ పాపానికి తగిన శిక్ష ఆయన ఇవ్వబోతున్నాడు. ఆయన రాబోతున్నాడు. ఆయన రాజ్యం రాబోతుంది. ఆయన రాజ్యంలో మీరు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. కాబట్టి ఇక మారు మనసు పొందుడి. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, నా మాట విని నన్ను పంపిన వానిని విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాబట్టి ఆయన మాటను విని ఆయన పంపిన వాని యందు మనం విశ్వాసం ఉంచినప్పుడే ఇది జరిగే సంగతులు. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి వాడు తీర్పులోనికి రాక అతనికి న్యాయపు అతనికి దేవుడు న్యాయం తీర్చబోతున్నాడు. అతడి యుగయుగాలు దేవునితో కలిసి ఉంటాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం, విశ్వాసం మూలంగా మనం నీతిమంతులంగా తీర్చబడ్డాము. ప్రభువైన యేసుక్రీస్తు మనం సమాధానం కలిగి ఉందాము. క్రీస్తును విశ్వసించడం ద్వారా, క్రీస్తును నమ్మడం ద్వారా, ఆయన ఆశ్రయించడం ద్వారా మనం నీతిమంతులంగా తీర్చబడ్డాము తప్ప మన క్రియల మూలంగా కాదు. కాబట్టి ఎవడును అతిశయపడే వీలు లేదు. కాబట్టి ఇప్పుడు ఆయన రక్తం వల్ల నీతిమంతులంగా తీర్చబడ్డాం. ఆయన మొదటిసారి వచ్చాడు, తన రక్తమునిచ్చాడు, తన ప్రాణమునిచ్చాడు, మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతులుగా తీర్చి మన కోసం స్థలం సిద్ధపరిచి వెళ్ళాడు. కుమారునితో మనము సమాధానం కలిగి ఉండాలి. కుమారునికి మనం గౌరవం ఇవ్వాలి. కుమారుని ఆశ్రయంగా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయనతో మనం సమాధానం కలిగి ఉంటాం. భయము భక్తి కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో సంతోషము, మన మనసులో సంతోషం అనేది ఉంటుంది. ఆనాడు దావీదు రచించిన కీర్తన ద్వారా ఆనాటి ప్రజలకు, ఇప్పుడున్న ఈనాటి మన క్రైస్తవ జనాంగం అంతటికీ దావీదు చెప్తున్న మాట, దావీదు రచించిన ప్రవచనాత్మకమైన కీర్తన, ఆయన రాజ్యం రాబోతుంది. ఆయన రాజ్యంలో తీర్పు అన్యజనులకు తీర్చబడుతుంది. ఆయన తీర్పులో నీవుండక తప్పించుకోవాలి అంటే ఆయన యందు భయము భక్తి కలిగి జీవిస్తే నీకు జ్ఞానము వివేకం దొరుకుతుంది. అట్లాగే నీకు సంతోషం దొరుకుతుంది.